సినీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ప్రెస్ మీట్లు కానీ, ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ కానీ కొన్నిట్లో జుగుప్సాకరమైన రీతిలో క్యూ అండ్ ఏ అంట, ఏదో పెద్ద టెక్నికల్ సెషన్కి సంబంధించి క్యూ అండ్ ఏ సెషన్ లాగా ఈ మధ్య అదొకటి తయారు చేస్తుంది. ఈ అడుగుతున్న ప్రశ్నలు ఎంత చీప్గా ఉంటున్నాయో వాళ్ళు ఇచ్చే సమాధానాలు అంతే ఉంటున్నాయి. ఇప్పుడు సూర్యదేవర నాగవంశీ అనే విగ్గు నిర్మాతని మన ఎవడో మరి వాడనే అనాలి కదా, ఆ జర్నలిస్ట్ ముసుగేసుకొని, ఫిల్మ్ జర్నలిస్ట్ ముసుగేసుకొని ఆ దబిడి దిబిడి పాటలో ఆ దంపుడు ఎవరి కాన్సెప్ట్ ఎవరి ఇంట్రెస్ట్ అంటే వీడు అడగటం, ఆ చెప్పినవాడు సమాధానం కూడా. ఏం చేయాలి అంటేనే నువ్వు చాలా చీప్గా అడిగావు, ఇట్లాంటి ప్రశ్నలు అడగకూడదు అనాలి. లేదు, వాళ్ళకి లేదు, వీళ్ళకి లేదు. ఇప్పుడు ఏమైంది, నిన్న thrinadharao, వాడి ఇంటి పేరు ఏంటంటే నక్కిన thrinadharao, వాడు మన్మధుడు సినిమాకు వచ్చేసరికట చాలా చిన్నపిల్లాడిగా ఉన్నాడట. అప్పట్లో anshuని చూసి చాలా ఇష్టపడ్డాడట. అలాంటి అమ్మాయి ఒకసారి కళ్ళ ముందు కనిపిస్తే ఇంకేముంది అంటే, అతన్ని చూస్తే నాకు కనీసం ఒక నలభై ఏళ్ళు దాటి ఉంటాయి అనుకుంటా. మరి ఆయన చిన్నపిల్లాడిగా ఎందుకున్నాడో నాకైతే అర్థం కాల. లేదు ఒక పాతికేళ్ళేనా, మన్మధుడు వచ్చి ఒక ఇరవై రెండేళ్ళు అయితే అప్పటికి చిన్నపిల్లలుగా ఉన్నాడంటే పదేళ్ళు అనుకుంటే, ఇప్పుడు ముప్పై మూడేళ్ళు వేసుకుంటే ఈయన ముప్పై మూడో ఏటకే అంత ముదురుగా కనపడతాడు. చిన్నపిల్లడంటే వాడి ఉద్దేశం ఏంటంటే వాడికి యాభై ఏళ్ళు వచ్చేసి తన ముప్పై ఏటనే చిన్నపిల్లలాగా అనుకుంటున్నాడేమో. పదే పదే ఏకవచనంతో ఎందుకు అంటున్నానంటే అతగాడి సంస్కారం పది మంది ముందు, బహుశా అమ్మాయికి తెలుగు రాదు కాబట్టి అట్లా మాట్లాడుతున్నాడా. తెలుగు వాళ్ళకి అన్నీ ఎక్కువ ఉండాలి, నీ సైజుని బట్టి ఏమన్నా నువ్వు ఊహించుకుంటే ఎవడేం చేస్తాడు? పైగా తెలుగు వాళ్ళందరికీ ఇదే ఇష్టమని నీకు ఎవడు చెప్పాడు? నువ్వేమన్నా ప్రతినిధివా? నువ్వేమన్నా ప్రతినిధివా? కాదు కదా. ఏది పడితే అది మాట్లాడేసి చీప్గా వల్గర్గా, దానికి చుట్టుపక్కల వాళ్ళు ఏం చేస్తారు, పళ్ళికలిస్తా కూర్చుంటారు. ఇలాంటి వాడిని అక్కడికక్కడే నువ్వు చాలా చీప్గా మాట్లాడుతున్నావు, ఇది తప్పు అని చెప్పాలి ఎదురున్న జర్నలిస్టులు. వాళ్ళు చెప్పరు, ఎందుకంటే వాళ్ళు అడిగే ప్రశ్నలు అలాంటి వెధవ ప్రశ్నలు ఉంటాయి. ఈ వెధవ జుగుప్సాకరమైనటువంటి ఆ వాగుడు అంతే ఉంటుంది. మనం ఇంటర్నల్గా చాలా చీప్గా మాట్లాడుకుంటాం, దాన్ని సభల మీద జనం ముందు మాట్లాడతారు. అందులో సెలబ్రిటీ రంగానికి సంబంధించిన వాళ్ళు మినిమం సెన్స్ ఉండాలి కదా. ఈ ధోరణి మీద పెట్టాలి మా అసోసియేషన్లో మీటింగ్లో ఇలాంటి చర్చలు జరగాలన్నమాట. అతను ఇండస్ట్రీ పెద్దలు అంటుంటారు కదా, వాళ్ళందరూ కూర్చొని సొల్లుగాళ్ళు ఎక్కువైపోయారు ఇండస్ట్రీలో, ఎక్కువ మాట్లాడితే మన అజ్ఞానమే బయటపడుతుందంటూ నేను దీని గురించి మా అనుకుంటున్నప్పుడే ఒక పెద్ద రెండు రెండు అక్షరాల పేరున్న యాంకర్ కూడా అలవోకగా నోరు జారుతూ ఉంటారు. ఇది సేమ్, ఎక్కువ మాట్లాడితే మన అజ్ఞానం మన అసహ్యమే బయటపడుద్ది అంటానికి ఆమె కూడా ఒక ఉదాహరణ. మిగిలిన విషయాలు కదా ఆ నోరు జారినప్పుడు మాత్రమే. ఏమి అతగాడు ఏమన్నాడు, దాని అర్థం ఏంటి, ఈ అమ్మాయి తెలుసుకుంటుందా అంటే. పైగా మళ్ళీ వీడు అల్లు అర్జున్ని అనుకరించడం ఒకటి, ఏదో పేరు మర్చిపోయానని. దీంతో ఏం సాధించదలుచుకున్నారు?
నువ్వేదో అప్పుడేదో రవితేజతో ఒక సినిమా తీసుంటావు, ఆ తర్వాత నానా అవస్థలు పడుతున్నావు, రైటర్గా ఉండి డైరెక్టర్ అయ్యావు. మరి ఇప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మన ప్రవర్తనతో ఇంకో నాలుగు సినిమాలు తెచ్చుకోవాలి, మన ప్రవర్తనతో నలుగురు ప్రేక్షకులు ఎక్కువ మంది ఇతగాడి సినిమాలు చూడాలి. బహుశా అజయ్ ఇంద్రజ భార్యాభర్తలుగా వాళ్ళ కొడుకు హీరో క్యారెక్టర్లో, అంటే వాళ్ళ కొడుకు అంటే ఆ సినిమాలో కొడుకు క్యారెక్టర్ హీరో రారా కృష్ణయ్య మా ఇంటికో ఏదో సంథింగ్ అలాంటిది ఆ సినిమా డైరెక్ట్ చేసింది ఇతనే అనుకుంటా, ఈ thrinadharao నక్కిన. ఈ ఫేస్ని చూస్తే face is the index of the mind అనేది నేను నైంటీ పర్సెంట్ నమ్ముతాను. వైబ్స్ ఉంటాయి, చూడగానే వీడు మనతో ఎలా బిహేవ్ చేయబోతున్నాడు, లేదు ఇతని మనసులో ఏమున్నాయి అనేది నేను నమ్ముతాను. అందుకనే మనం కొత్తగా ఒక ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు నేను ఒకటితో, అంటే పాత పరిచయం ఉన్న స్థలమే ఆఫీసే అది, ఇంతవరకు ఒక మాట మాట్లాడాల ఇరవై ఐదు రోజులు అయినా కూడా. ఎందుకంటే వాడి వైబ్స్ మనకు తెలుసు, మనం ఏమనుకుంటున్నామని వాడికి తెలుసు. అట్లా face is the index of the mind లాగా ఈ వ్యక్తి ఈ డైరెక్టర్ పేరుతో ఏదో ఈ ఫంక్షన్లో ఏదో జుగుప్సాకరమైన కామెంట్ చేసిన ఈ వ్యక్తి తాలూకు ప్రవర్తన కానీ క్యారెక్టర్ కానీ అలానే ఉంటుంది. నాకు అర్థమవుతుంది అయితే అది. బై.